అక్రమాస్తుల కేసులో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్పై ఈరోజు విచారణ జరిగింది. ఎంపీ రఘురామకృష్ణరాజు వేసినటువంటి ఈ పిటిషన్పై కూడా సుప్రీంకోర్టు గతంలోనూ వాదనలు విన్నది, ఈరోజు కూడా విచారణను విన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కోర్టులో ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగాయి, కోర్టు ఈరోజు చెప్పినటువంటి అంశాలు ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు ప్రముఖ న్యాయవాది వెంకటేష్ సిద్ధాని గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, యాక్చువల్గా ఈరోజు కోర్టులో ఏం జరిగింది సార్? అంటే ఈ అక్రమాస్తుల కేసులో బెయిల్ రద్దు సంబంధించి ఏం విచారణ జరిగింది, ఎలాంటి వాదనలు జరిగాయి?
ఇప్పుడు ఈరోజు ఒక్క బెయిల్ రద్దు ఒకటే కాదండి, ఈ కేసులు ఈ స్టేట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఇంకో స్టేట్కి ఏమన్నా పిటిషను, ఈ బెయిల్ రద్దు పిటిషను, అట్లాగే ఆయన కోర్టుకు రావట్లేదు చాలాసార్లు నుంచి ఎన్నో, ఇప్పుడప్పుడే 3000 చిల్లరి అండ్ అది దాని గురించి పిటిషన్ వేసామండి. ఈరోజు 3 పిటిషన్లు హీరింగ్ వచ్చాయి. జడ్జి గారు సంజీవ్ గారు ఆయన ఏమన్నారంటే, ఈ 205 పిటిషన్ అంటే ఆయన కోర్టుకు రాకపోవడం దాని గురించి పెద్ద పట్టించుకోలేదు. రెండోదేమో బెయిల్ పిటిషను, ఈ ట్రాన్స్ఫర్ పిటిషను ఆగస్టులో విందామన్నారు. ఈ 3 పిటిషన్లు హీరింగ్కి వచ్చాయండి. 3 పిటిషన్లు హీరింగ్కి వస్తే ఈ 205 పిటిషన్ గురించి పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదన్నారు. రెండు 20 ఇది ట్రాన్స్ఫర్ పిటిషన్స్, బెయిల్ రద్దు పిటిషన్స్ ఆగస్టులో ఫస్ట్ వీక్లో హీరింగ్ వేద్దాం అనుకున్నారు. ఈలోగా మళ్ళీ జడ్జి గారు సంజీవ్ గారు అడిగారు మేడం సిబిఐ వాళ్ళని, మిమ్మల్ని మేము కౌంటర్ వేయమన్నాం కదా, మీరు ఎందుకు ఇప్పుడు దాకా కౌంటర్ వేయలేదంటే, సిబిఐ advocate గారు ఏ రీజన్, సరైన రీజన్ చెప్పలేదు. ఆయనేమో ఒక నెల ఇంకా వేస్తాము టైం కావాలంటే జడ్జి గారు నథింగ్ డూయింగ్, 4 వీక్స్లో వేయండి అని కొంచెం సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఎందుకు మీ అసలు ఎందుకు మీ రీజన్స్ ఎందుకు డిలే అవుతున్నదని మేము వెయ్యమంటే మీరు వెయ్యట్లేదు, దాని మీద కొంచెం జడ్జి గారు సీరియస్ అయ్యారండి సిబిఐ మీద. సో ఈరోజు జరిగింది ఇదండి. ఇంకా 205 అంటే ఆయన 3000 సార్లు అసలు కోర్టుకి రాలే. రేపు అన్నారు, ఇవన్నీ ఆగస్టులో ఉన్నాయి. బై that time అప్పుడు ఆగస్ట్ అంటే పరిస్థితులు వేరేగా ఉంటాయి కాబట్టి ఆ రోజు చూద్దామండి. బట్ ఈరోజు కొంచెం సీరియస్ అయ్యారు జడ్జెస్ సిబిఐ మీద. ఇది ఓ రకంగా ఏంటంటే పొలిటికల్గా చూసుకోవాలంటే సిబిఐ is government concern అండి. గవర్నమెంట్ అంత తేలిగ్గా తీసుకుందంటే వెనకాతలు ఉండే పార్టీస్ మీద ఇది పడుతుంది. పార్టీస్ కూడా ఎందుకు ఇంత సపోర్ట్ చేస్తున్నారో జగన్ గారిని నాకు అర్థం అవట్లేదు. సిబిఐ ఫైల్ చేయలేదంటే అది ఓన్ చేసేది, దాని మీద అజమాయిషీ చేసేది సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్దే fault. Central government again BJP. So I mean some way BJP is always helping Jagan గారు, that I can say అండి. ఇక్కడ లోవర్ కోర్టులో, ఇక్కడ సిబిఐ కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా సిబిఐ 100 రకాల కారణం, ఓ రోజు వేస్తామంటారు, ఒక రోజు వెయ్యరు, అసలు ఏమీ మాట్లాడలేదండి. సేమ్ అదే స్టాండు హైకోర్టులో కూడా వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయలేదు.
అంటే అబ్జెక్షన్ అంటే ఇప్పుడు రఘురామరాజు గారు వేసిన పిటిషన్కు ఉన్నది అవునా కాదా, అట్లాంటి పరిస్థితులు ఆంధ్రాలో ఉన్నాయా లేవా కూడా చెప్పడానికి వాళ్ళు ఏ రకమైన పిటిషన్ వేయకుండా కానీ కౌంటర్ వేయకుండా కానీ చేస్తే we can always think. అంటే మామూలు సగటు మానవుడికి ఏమొస్తుందంటే ఇది బీజేపీ సపోర్ట్ చేస్తుంది జగన్ గారిని, మరి ఇలాంటి ఇంత పెద్ద హ్యూజ్ ఎకనామిక్ అఫెన్స్ కేసులో గవర్నమెంట్ ఇంత లైట్గా ఉందంటే మరి ప్రజలే ఆలోచించుకోవాలి, అది నా ఉద్దేశం. ఈరోజు కూడా మెయిన్లీ ఒకవేళ ఈరోజు సిబిఐ కౌంటర్ దాఖలు చేసి ఉండుంటే పరిస్థితి వేరేగా ఉండేదేమో. ఈరోజు అది వెయ్యకపోవడం వల్లే అనవసరంగా ఇదంతా జరిగిందండి.
ఓకే, అంటే ఇప్పుడు కోర్టు ప్రశ్నించింది కదా సార్ సిబిఐ వాళ్ళని, ఎందుకు కౌంటర్ దాఖలు చేయలేదని, వాళ్ళు ఎలాంటి రీజన్స్ చెప్పారు మెయిన్గా?
ఏమీ చెప్పలేదండి. ఇది ఇంత మితంగా ఏమి ఇది కాదండి ఈ రీజను అని వాళ్ళు ఏం చెప్పలేదండి. జస్ట్ అలాగా కామ్గా ఉన్నారు, ఏదో టైం కావాలంటే దాన్ని జడ్జెస్ గాట్ సీరియస్. రీజన్ లేకుండా డేట్ అడిగితే ఎవరికైనా ఇక్కడ మామూలు చిన్న చిన్న ప్రొసీడింగ్స్లోనే అలా, మరి సుప్రీంకోర్టు అంటే మాట్లాడండి, వాళ్ళు అడిగారు మేము ఆగస్టులో అట్లా వేస్తామని, నో 4 వీక్స్లో వేయండి, 4 వీక్స్లో చేయండి, అది కౌంటర్ వేయండి అని చెప్పారండి. అది
సో సాధారణంగా ఏ ఏ సందర్భాల్లో ఇది పిటిషన్ అనేది జరుగుతుంది సార్? ట్రాన్స్ఫర్ పిటిషన్ అనేది ఏ సందర్భాల్లో ఎక్కువగా వేస్తూ ఉంటారు? సో ఈ కేసులో ఈ ట్రాన్స్ఫర్ పిటిషన్ వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటారు?
ట్రాన్స్ఫర్ పిటిషన్ వెయ్యాలంటే సార్ ఈ కేసులన్నీ 2012 అండి. 2012 కేసు ఈరోజు మనం ఎప్పుడండి 2024. ఎందుకు ఆగుతున్నాయి, దేనికోసం ఇవి ప్రతి ప్రొసీడింగ్స్లోని జరుగుతున్నా సరే ముందుకెళ్ళట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈరోజు జగన్ తరపు advocate గారు ముకుల్ రోహత్గీ గారు అనుకుంటా, ఆయన ఏం చెప్పారంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది, హైకోర్టుని మానిటర్ చేయమని, హైకోర్టు మానిటర్ చేస్తుంది కాబట్టి ఈ పిటిషన్ వేయక్కర్లేదు, ఏది ఎక్స్పీడైట్ చేయమన్నమాట, తొందరగా జరిగేదట్టు, దీని గురించి పెద్ద పట్టించుకోక్కర్లేదండి. ఏం జరిగిందండి? ఏమీ జరగలేదు అసలు. ఈ 2 మంత్స్లో ఇది ఇచ్చి 2 నెలలైనా అంత ముందు అయినా సరే ఏ స్టేజ్లో ఉన్నదో ఆ స్టేజ్లో ఉంది. ఇప్పుడు 12 మంది ముద్దాయిలో ఆఖరి ముద్దాయికి ఏదో హైకోర్టులో డిస్మిస్ చేసింది, డిశ్చార్జ్ పిటిషన్ కాదు కదా. ఓవరాల్గా కేసులో ఏమీ జరగలేదు. అంటే ప్రైమ్ అక్యూజ్డ్ జగన్ గారు అవనివ్వండి, విజయసాయి వాళ్ళ తరపున ఏమీ ముందుకు వెళ్ళట్లే కేసు. ఇప్పుడు నిజంగా supreme court directions, high court directions, lower court follow అవ్వాల్సి వస్తే నువ్వు ఇది జరగాలి. ఏమీ జరగలేదండి. ఆ కోర్టు సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం, హైకోర్టు సర్క్యులర్ ఇచ్చిన ప్రకారం ఏమీ కేసులు ముందుకు వెళ్ళలేదు.
వెళ్ళాయి అని చెప్తున్నారు వాళ్ళు. అవి మెటీరియల్ కాదు, అది మెటీరియల్ ఏ చిన్న చిన్న ప్రొసీడింగ్స్ అవి కాదు కదా, మెటీరియల్గా కేసు ముందుకేం వెళ్ళలేదండి. అది ఇందులో కేసుల్లో జరుగుతుంది. ఈ పరిస్థితిలో మేమే అప్పుడు రాజుగారు ఏమనుకున్నాం, మా క్లయింట్గా ఆయన ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతిదీ తెలుస్తుంది, మేము ఒక కోర్టులోంచి ఒక కాపీ కూడా మాకు రాదండి, ఇవన్నీ అందరికీ తెలిసింది ఇదే. సో ఈ స్టేట్లో కాకుండా వేరే స్టేట్లో ఏమైనా కేసులు ముందుకెళ్తాయా, I mean ఎటువంటి బయాస్ లేకుండా కేసులు ముందుకెళ్తాయా అన్న ఉద్దేశంతో ఈ కేసులు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి వేరే ఏ స్టేట్కైనా ఏమన్నా ఉండి, ఈవెన్ కర్ణాటక కూడా అడిగాం, ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయండి, బట్ not in Telangana. ఈ తెలంగాణలో కేసులకు జరగకపోవడానికి కారణం ముద్దాయికి ఏ రకమైన హెల్ప్లు ఉన్నాయి ఈ స్టేట్లో అందరి ప్రజలకి ఈ పార్టీకి అర్థమైందండి. ఇంక దాన్ని మనం మాట్లాడుకోవడం అనవసరం. అది 3360 వాయిదాలు తీసుకున్నారండి. ఒక్క ప్రొసీడింగ్ జరగకుండా 3360 సార్లు వాయిదా జరిగింది. ఆయనకు కోర్టుకు కూడా రాలేదు, ఆయన కోర్టుకు కూడా రాలేదండి. అది మామూలు మానవుడు I mean ముద్దాయిలకు అవుతుందా? అసలు ఆ 300 ప్రొసీడింగ్స్కే కేసు క్లోజ్ అయిపోద్ది. ఆయన ఒక్కసారి కోర్టుకు రారు, దేశంలో అన్ని ప్లేసులకి వెళ్తారు, విదేశాలు వెళ్తారు, కోర్టు ముందు రాడు ఆయన. మరి how much మనం ఇప్పుడు నాయకుడు అన్నవాడు మనం జ్యుడిషియరీకి మర్యాద ఇస్తే, దాని పట్ల విధేయత చూపెడితే మన ప్రజలు కూడా జ్యుడిషియరీకి అంతే విలువిస్తారండి. ఈయనేమో ఓ పక్క అసలు ఖాళీ లేదంటాడు, లండన్ వెళ్తాడు. మరి కోర్టు దగ్గర రా అంటే నేను చాలా బిజీ విత్ my work అంటారు, బయటకు వెళ్తారు. సో ఇట్లాంటి ఇక్కడ ఎవరికి కాన్ఫిడెన్స్ లేదండి కేసులు ముందుకెళ్తాయని. అంటే అప్పుడుండే పొలిటికల్ పరిస్థితులు అవనివ్వండి వేరేగుండి, ఆయన అప్పుడుండే గవర్నమెంట్ ఎంత జగన్ గారు ఫ్రెండ్ కాబట్టి ఏది ముందుకెళ్ళట్లేదు. ఇప్పుడు అదే పరిస్థితి ఉందనుకోండి. సో దానికి రీజన్స్ చెప్తూ మేము కోర్టు కేసులన్నీ ట్రాన్స్ఫర్ చేయమని వేసామని.
ఓకే, అంటే ఇప్పుడు నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు జరగబోతుంది సార్?
ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఫిక్స్ చేశారండి. మోస్ట్లీ 4వ తారీఖు ఎప్పుడు అనుకుంటాను, అప్రాక్సిమేట్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో జరుగుతుందండి.
Right sir, thank you.
Okay అండి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే వచ్చే 4 వారాల్లోపు కౌంటర్ దాఖలు చేయాలని, సిబిఐ కౌంటర్ దాఖలు చేయాలని ఇప్పటికే కోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చిందని వెంకటేష్ సిద్ధాని గారు అయితే చెప్తున్నారు. ఇక నెక్స్ట్ హీరింగ్ వచ్చేసి ఆగస్టు ఫస్ట్ వీక్లో ఉందని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈరోజు జరిగినటువంటి ఈ విచారణలో మాత్రం ఎలాంటి కొత్త డెవలప్మెంట్ ఎలాంటిది లేదు, కేవలం కౌంటర్ దాఖలు చేయాలని మాత్రమే కోర్టు సిబిఐని ఆదేశించిందనే విషయాన్ని మాత్రం చాలా చాలా గట్టిగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.